ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ఆర్సీపీ మరలా అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయా లేదా? మనతో స్పందించడానికి వైఎస్ఆర్సీపీ యువ మహిళా నాయకురాలు ఏపీఐడిసి చైర్పర్సన్ bandi punyaseela రాజ్ కుమార్ మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎన్నికల శంఖారావాన్ని పూరించారు, ఏం చెప్తారు?
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరలా వస్తుందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు జరగబోయేదే చెప్పారు. ఎందుకంటే చాలా మార్లు చెప్పాను, నాకు తెలిసి ఈ రాజకీయ చరిత్రలో నేను చేసిన పని వల్ల మీ కుటుంబాలకి లబ్ధి చేకూరితేనే, నేను మీకు మంచి చేశాను అని నమ్మితేనే నాకు ఓటేయండమ్మా, మీ బిడ్డల మీ అన్నల నన్ను ఆశీర్వదించండి, లేకపోతే నాకు ఓటు వేయకండి అని చెప్పగలిగినటువంటి దమ్మున్న నాయకుడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నాను. అటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి మా నాయకుడిని పట్టుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు నోటికొచ్చినట్టు ఏది పడితే అది. ఈ రోజుకి కూడా దౌర్భాగ్యం ఏంటంటే మేమేం చేయగలం, పద్నాలుగేళ్లల్లో మనం ఏం చేయగలిగాం, ప్రజలకి ఏం మంచి చేశాం, ఐదేళ్లలో ఒక వ్యక్తి ఇంత చేయగలిగితే ఇతన్ని ఢీకొట్టడానికి ఈ రోజున మన పరిస్థితి ఏంటి, ఇంత కుదేలైపోయింది. ఈ ఈ ఈ పరిస్థితుల్లో మనం జగన్మోహన్ రెడ్డిని తొలనాటం, విషం చిమ్మడం, ప్రజల దగ్గర అతన్ని తక్కువ చేయటమే తప్ప మనకి వేరే మార్గం లేదు. వేరే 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 జెండాల్ని కాళ్ళు పట్టుకునైనా సరే మనం ఎట్టగొట్ట అధికారంలోకి రాగలుగుతామా? ఇదే ఇదిలో ఉన్నారు. దౌర్భాగ్యం ఏంటంటే సంక్రాంతి కల్లా సంక్రాంతి కల్లా మేము క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసుకుంటాము అని చెప్పినటువంటి ఇటు టీడీపీ కానీ జేఎస్పీ కానీ ఈ రోజుకి క్లారిటీ లేనటువంటి పరిస్థితుల్లో, మరి నిన్నగాక మొన్న చూస్తే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా కాసేపు పొత్తుందంటాడు, కాసేపు పొత్తు లేదంటాడు మొన్న మొన్న కూడా. ఎందుకంటే మా కార్యకర్తలు చాలా బాధపడతా ఉన్నారు. బాధపడతారు ఖచ్చితంగా, వాళ్ళు బాధపడుతున్నారన్న విషయం నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా అని అడుగుతా ఉన్నాను నేను. బాధపడతారు, ఎందుకంటే మీరు పాదాక్రాంతమైనట్టుగా chandrababu నాయుడికి కార్యకర్తలు అవలేరు, అవబోరు కూడా. అది గుర్తుపెట్టుకోవాలి పవన్ కళ్యాణ్ గారు. ఇరవై నాలుగు గంటలు వైసీపీని అధికారంలో వైసీపీని అధికారంలోకి దేనికి దించుతావు, దేనికి దించుతావు, అధికారంలోంచి దేనికి నువ్వు దించగలవు, నీకే అర్హత ఉంది? ఒక్క మాట అయితే చెప్తా ఉన్నాను నేను, కన్నబిడ్డల్లాంటి కార్యకర్తలనే పట్టించుకోలేని, వాళ్ళ భవిష్యత్తు గురించే ఆలోచించలేని, వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళ పీకల మీద కాళ్ళేసి తొక్కేస్తూ నడుస్తున్నటువంటి నువ్వు నాయకుడివా? మీ కాపు నాయకులు ఎవరైనా సరే నీ పద్ధతి గురించి మంచిగా మాట్లాడుతున్నారా? అలాగే chandrababu నాయుడు గారిని కూడా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా, నువ్వు ఆళ్ళ ఇళ్ళ ఆళ్ళ ఇళ్ళ సంకలు నాకటం తప్ప ఏ రోజన్నా, ఇదే పవన్ కళ్యాణ్ గారు అన్నారుగా, ఈయన సింగిల్గా పోటీ చేయగలిగినటువంటి దమ్ము లేదు అని చెప్పని అంతకుముందు ఈయన మాట్లాడినటువంటి వీడియోలు కూడా మనం రీసెంట్లీ మనం యూట్యూబ్లో హల్చల్ చేయడం మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారే క్వశ్చన్ చేశారు కదా, chandrababu నాయుడు గారికి ఇండివిజువల్గా పోటీ చేసేటటువంటి దమ్ము లేదు, మళ్ళాంటి వాళ్ళని పెట్టుకుని అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత మళ్ళాంటి వాళ్ళని తొక్కేస్తాడు అని చెప్పని. ఇన్ని తెలిసి కూడా కుతంత్ర రాజకీయాలకి అలవాటు పడిపోయినటువంటి chandrababu నాయుడు గారు మరి ఆ ఆ యొక్క మనిషిని ఎట్లా ఈయన రిసీవ్ చేసుకుంటున్నాడు అనేది మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే నీతి, నిజాయితీ, నిబద్ధత, ప్రజల వద్దకే పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కనుంటే కుట్రలు, కుతంత్రాలు, వెన్నుపోటు రాజకీయాలు, విషం జిమ్మడాలు, అసలు రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే అసలు ఒక నాయకుడిని ఇంకో నాయకుడు భయంకరంగా తిట్టుకునేటటువంటి పరిస్థితులు వీళ్ళ ఇదిలోనే, వీళ్ళ హయాంలోనే జరిగేటటువంటి సందర్భాలు ఇక్కడ మన ఈ ఈ టీడీపీ అండ్ కో పార్టీల దగ్గర చూస్తూ ఉన్నాం. ఒక్కటే చెప్తున్నా, మా నాయకుడు చెప్పాడు చూసారా, నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి అని చెప్పాను. ఈ దీనికి అయ్యన్న పాత్రుడు గారు ఆయన అంత బారున్నాడు, నువ్వు పోల్చుకోకొని చాలా ఇదిగా చెప్తా ఉన్నాడు. కానీ ఒక్కటి తెలుసుకో అయ్యన్న పాత్రుడు, ఫిజికల్గా అని కాదు, నీ బుద్ధి అంతలా ఉంది కాబట్టే నీ పార్టీ మూలన కూస్తుంది, అంతటి గట్స్ ఉన్నవాణ్ణి అని చెప్తున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. సింహం సింగిల్, నేను సింగిల్గా వస్తా, నన్ను ఎదుర్కోండి అని ఛాలెంజ్ చేస్తున్నాడు. సిగ్గు లేకపోతే సరి మీ ముఖాలకి. ఈ రోజుకి కూడా నేనక్కడా మీరిక్కడా, నేనక్కడా మీరిక్కడా అని కొట్టుకుని సావటంతోనే సరిపోతుంది. మీ మొహాలకు ఒక క్లారిటీ లేదు. ఏ రకంగా వైఎస్ఆర్సీపీని ఢీకొనటానికి, జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి చూపించటానికి అసలు వచ్చిన అక్కడ జనసంద్రాన్ని చూసి మీ మైండ్లు బ్లాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో చిత్తచాంచల్యంలో బతుకుతున్నారు. వాస్తవాల్లోకి రండి. వాస్తవాల్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటం అంటే కొండని ఢీ కొట్టటం. కొండని ఢీ, మనం ఇంతమంది కలిసినా ఒకటే, తనొక్కడే ఒక్కడై నిలబడినా ఒకటే అనేటటువంటి నిజ నిజాన్ని కనుక మీరు తెలుసుకోగలిగితే మీకు సింగిల్ డిజిట్లలోనైనా సరే మీ పార్టీలకి ఏదన్నా సీట్లు వస్తాయేమో, లేకపోతే ఖచ్చితంగా, ఎందుకంటే భగవత్ సంకల్పం అన్ భగవత్ సంకల్పం మీద మా జగన్మోహన్ రెడ్డి గారికి ఎనలేని నమ్మకం, ప్రజల ఆశీస్సుల మీద ఎనలేని నమ్మకం. ఆయన ఎప్పుడూ ఒకటే చెప్తాడు, నేను పైన భగవంతుణ్ణి నమ్మాను, కింద నా ప్రజల్ని నమ్మాను, నేను చేస్తున్న సేవను నమ్ముతున్నాను అని. ఆ మూడు ఖచ్చితంగా ఆయన్ని విజేతగా నిలబెట్టబోతా ఉన్నాయి. ఖచ్చితంగా మేలో మళ్ళీ మేమే ఏప్రిల్ నెలాఖరికి కానీ లేదా మే మొదటి వారంలో కానీ వైఎస్ఆర్సీపీ రెండవసారి ప్రభుత్వ స్థాపన అత్యంత వైభవోపేతంగా జరగబోతోందనేది టీడీపీ, జనసేన ఇంకా ఇతరత్ర పార్టీల వాళ్ళు చూడబోతున్నటువంటి నగ్న సత్యం.
సిద్ధం అంటే మీరు ఒక స్లోగన్ ఇస్తే మేము కూడా సంసిద్ధం అంటున్నారు జనసేన, టీడీపీ కానీ ఏమంటారు?
ఏదైనా మా నాయకుడే మొదలెట్టాలి, వీళ్ళకి ఏదీ చేత కాదు. ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తాడా? జ మరి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని ముందుకి వచ్చిన తర్వాతే మేము సిద్ధం అని చెప్పని జనసేన వాళ్ళు, సంసిద్ధం అని చెప్పని చెప్పని టీడీపీ వాళ్ళు. సిగ్గు లేదు. మా నాయకుడే ఏదైనా చెప్పాలా మీకు? మీ రాజకీయ చతురత, ఫార్టీ ఏళ్ల ఇండస్ట్రీ ఇదేనా? ఇదేనా అంట. ఒక్క ఒక్కడిని ఎదుర్కోవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారయ్యా. ఈ రోజుకి కూడా నిజంగా ఆయన ఏ పథకాలు పెట్టాడో ఈ ఇప్పుడు మీరేం పలుకుతున్నారు? ఆ పథకాలు ఏవి ఎక్కడికి పోవు, ఆయన చేస్తున్న సంక్షేమాలు ఎక్కడికి పోవు, మేము మీ ఇంకా గొప్పగా చేస్తామని చెప్పుకుంటున్నారు. పద్నాలుగేళ్ళు ఏం ఏం చేశావు? ఏం చేయగలిగావు ప్రజలకి? నిన్నెందుకు నమ్మాలి ప్రజలు? నిన్ను నమ్మే పొజిషన్లో ప్రజలు లేరు. ప్రతి ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రేపు పడబోతా ఉంది. మరి నేను చెప్పినట్టుగా చెప్తున్నాను కదా, ఖచ్చితంగా why not one seventy five అనే అద్భుతం కూడా ఖచ్చితంగా జరిగి తీరచ్చు.
అంటే పార్టీలో సముచిత స్థానం ఉన్నటువంటి ఆసిఫ్ గారికి ఈరోజు మీ సొంత నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించారు. మీరు కూడా గడప గడపకు ఆయన వెంట తిరుగుతూ వెళ్తున్నారు. ఏం చెప్తారమ్మా, ఆసిఫ్ గారు గెలిచే అవకాశం ఉన్నాయా పశ్చిమ నియోజకవర్గంలో?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆసిఫ్ అన్న విజయకేతనం ఎగరేస్తారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి కంచుకోట పశ్చిమ నియోజకవర్గం. కార్యకర్తల గుండెల్లో గూడు కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు జలీల్ ఖాన్ గారు వెళ్ళిపోయినా కూడా ఒక్క కార్యకర్త కూడా పక్కకి వెళ్లకుండా మరి మేమందరం కలిసి మరి జగనన్నని మా గుండెల్లో పెట్టుకుని మరి అప్పుడు వెల్లంపల్లి గారిని గెలిపించిన, అంతకుముందు జలీల్ ఖాన్ గారిని గెలిపించిన, మరి మా మా కార్యకర్త మేము మా కార్యకర్తల అభిమానం జగనన్న గారంటే మాకున్నటువంటి ఆ మనోధైర్యమే మరి మేమంత గొప్పగా విజయ రెండుసార్లు విజయ విజయ కానుకగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వగలిగాం. మేము ఇప్పుడు హ్యాట్రిక్గా ఆసిఫ్ అన్నని అసెంబ్లీలో కూర్చోపెట్టడానికి మా వంతు కృషి మేము అందరం చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ అడ్డా పశ్చిమ నియోజకవర్గ గడ్డ ఖచ్చితంగా చెప్తున్నాను కదా. ఎందుకంటే విజయవాడలో అది విజయానికి కంచుకోట, ఖచ్చితంగా గొప్ప విజయాన్నైతే ప్రజలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆసిఫ్ గారి గురించి ఏం చెప్తారు ముఖ్యంగా?
మంచివాడు. మాతో నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు నాతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నా సహచర కార్పొరేటర్గా వర్క్ చేసినటువంటి వ్యక్తి. అప్పుడు మరి జలీల్ ఖాన్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆరు నెలల పాటు తనకు అవకాశం వచ్చింది. అయినప్పటికీ కొంత సమీకరణాల వల్ల తర్వాత వెల్లంపల్లి గారు రావడం జరిగింది. సో కాబట్టి అప్పుడు అప్పుడు చే చేజారిపోయినటువంటి అవకాశం ఏదైతే ఉందో అది ఇప్పుడు వెతుక్కుంటూ ఈ రోజున అతని దగ్గరికి వచ్చింది. మరి నమ్మి పార్టీలో ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. మరి జగన్ గారంటే అనలేని అభిమానంతో ఉన్నటువంటి వ్యక్తి కనుక మరి ఈ రోజు వరకు అతను ఉన్నటువంటి ఆ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఇవ్వడం జరిగింది. ప్లస్ వైఎస్ఆర్ అదే వైఎస్ఆర్సీపీకి సంబంధించి పశ్చిమ నియోజకవర్గంలో మైనారిటీస్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు కదా, నా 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 ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, మరి వీళ్ళందరి సమీకరణాలు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నాయి. మరి ప్రతి సమీకరణానికి సంబంధించినటువంటి సామాజిక వర్గాలు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ చేయడానికి, ఆసిఫ్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఫైనల్ చెప్పండి మేడం, వైఎస్ఆర్సీపీలో ఫైర్ బ్రాండ్ అయినటువంటి రోజా గారిని ఉద్దేశించి కూడా టీడీపీ జనసేన సోషల్ మీడియాలో అనేక తప్పుడు రాతలు కూడా రాస్తున్నారు. ఏం చెప్తారు? ఖచ్చితంగా రోజా గారు గెలిచే అవకాశం ఉన్నాయా? ఏం చెప్తారు? ముఖ్యంగా
ముందు వాళ్ళది వాళ్ళని చూసుకోమని చెప్పండి అయ్యా. మా విజయాన్ని మీరు ఎలాగో ఆపలేరు. నేను చెప్తున్నాను కదా, మా విజయాన్ని ఆపగలిగే శక్తి మీకు లేదు. మాకు భగవంతుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు మాకు తోడుగా ఉన్నాయి, మా పార్టీకి తోడుగా ఉన్నాయి, మా జగనన్నకి తోడుగా ఉన్నాయి. మమ్మల్ని మీరు ఆపలేరు. మీరు గెలవాలి, మీరు ఏదన్నా చేసుకోవాలి అని అనుకుంటే తప్ప అనుకుంటే సింగిల్ డిజిట్లలోనన్నా, అట్లీస్ట్ సింగిల్ డిజిట్లలోనన్నా మీ పార్టీకి ఏదన్నా, మీ పార్టీ లక్కీ ఏదన్నా సీట్లు రావాలి అనుకుంటే ముందు మీ నియోజకవర్గాలేంటి, ఆ నియో ఏ నియోజకవర్గంలో నిలబడి సస్తే నాలుగు ఓట్లు పడతాయి, ప్రజలు అసలు మమ్మ మనల్ని నమ్మే పొజిషన్లో గ్రౌండ్ లెవెల్కి వెళ్తే ఉన్నారా? ఎందుకంటే ఎంపీ కేశినేని నాని గారే నిన్న ప్రస్ఫుటంగా చెప్పారు, నమ్మకానికి అమ్మ వంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారైతే నమ్మక ద్రోహానికి శకుని లాంటి వాడు chandrababu నాయుడు గారని చెప్పని ఎంతో క్లియర్ కట్గా ఒక్క మాటతో తేల్చి చెప్పేశారు ఎంపీ కేశినేని నాని గారు. ఇట్లాంటి పార్టీల్ని, ఇట్లాంటి నాయకుల్ని కరోనా టైంలో వీళ్ళు ఏమైపోయారయ్యా? కరోనా టైంలో వీళ్ళు ఏమైపోయారు? మరి ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు వీళ్ళు ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు అట్లా వీళ్ళకిలాగా పారిపోలేదే, ధైర్యంగా ప్రతి సమస్యని ఎదుర్కొన్నాడు, ఎదుర్కోవాలమ్మా అని ధైర్యం నింపాడు, మా ముందు అతనైన సమస్తమై నడుస్తున్నాడు. సో అట్లాంటి నాయకుణ్ణి ఎవరు వదిలిపెట్టుకోరు. ప్రజలందరి గుండెల్లో గూడు కట్టుకునున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులు ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి గొప్ప విజయాన్ని అందించబోతోంది. ఇది ఖచ్చితంగా మనం రానున్న ఏప్రిల్ మే మొదటి వారాల్లో మనం చూడబోతున్నాం.
ఫైనల్ చెప్పండి మేడం, రెండుసార్లు ఎంపీ అయినటువంటి కేశినేని నాని గారి గురించి మహిళా నాయకురాలకు మీరు ఏం చెప్తారు? పుణ్యశీల గారి మాటల్లో నాని గారి గురించి.
చాలాసార్లు చెప్పాను, ఆయన మా పార్టీలోకి రాకముందు చెప్పాను నేను, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ కొంతమంది ఎథికల్ వాల్యూస్తో ఉండేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. ప్రజ ప్రజలకి అంటే ఎన్నికల వరకు మాత్రమే పార్టీలు, తర్వాత ప్రజల ప్రజలందరికీ వాళ్ళు ఎవరైనా సరే మనం సేవ చేయాలి, మనం నలుగురితో బాగుండాలి, మంచిగా మనం ముందుకెళ్ళాలి అనేటటువంటి భావజాలాలు ఉన్నటువంటి వ్యక్తులు అన్ని పార్టీల్లో కూడా చాలా రేర్గా ఉంటా ఉంటారు. మరి అట్లాంటి వ్యక్తుల్లో మరి కేశినేని నాని గారు కూడా ఒకళ్ళు. మరి ఉన్నంత వరకు టీడీపీకి చాలా నమ్మకంగా పనిచేసిన, నమ్మక ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి ఆయన నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశారు. మీరు గెంటేసేది ఏంటి, నేనే వెళ్తున్నాను అని చెప్పని చెప్పని చాలా గౌరవంగా, మీలాంటి వ్యక్తులు గౌరవం పొందాలి, మేమున్నాం మీకు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి గౌరవించి మరి ఆయనకి మళ్ళీ తిరిగి విజయవాడ ఎంపీ సీట్ కేటాయించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆయన కూడా హ్యాట్రిక్ సాధిస్తారని చెప్పని నేను ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.